హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మేము ముందుకి మంచి ఇంటి స్థలంతో మంచి కొలతలు కలిగి ఏరియా పరంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి సైట్తో వచ్చాము. ఇది వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్ అండి. మంచి కొలతలు 30.7 50 కొలతలతో 170 గజాలండి. తూర్పు ఫేసింగ్, సైట్ ముందు 33 అడుగుల రోడ్డు ఉంటుంది. లొకేషన్ పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఈ విధంగా మంచి డెవలప్మెంట్ లొకేషను. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి కేవలం 100 నుంచి 150 మీటర్లు మాత్రమే డిస్టెన్స్. ఆ వెహికల్ పాస్ అయ్యేదే మెయిన్ రోడ్ అండి. స్ట్రైట్ అవే సైట్ ముందుకి వచ్చేటువంటి ఒకటే ఒకటి రోడ్డు. ఇది inner ring road phase 1 well noted point అయినటువంటి అమరావతి టీ స్టాల్కి నియర్ బై వస్తుంది. మహీంద్రా బార్ అండ్ రెస్టారెంట్ ముందుగా వచ్చేటువంటి మహీంద్రా బార్ అండ్ రెస్టారెంట్ రోడ్లో ఒకటే రోడ్డు అండి. మనకి ఈ సైట్ ముందుకి 33 అడుగుల రోడ్డు, కేవలం 150 మీటర్లు మాత్రమే ఉంటుంది. తూర్పు ఫేసింగు, 170 గజాలు. ఈ విధంగా రెండు సైట్లు అయితే ఉంటాయండి పక్క పక్కనే. 340 గజాలు వస్తాయి. సింగిల్ సైట్ అయినా అమ్ముతారు, లేదా రెండు సైట్లు కలిపైనా కూడా అమ్ముతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ కంటే చాలా రీజనబుల్ అండి. కేవలం 35,000 రూపాయలండి. దీనిలో స్లైలీ బార్గెన్ కూడా ఉంది. ఈ ప్రాంతంలో మార్కెట్ అవగాహన ఉన్న వారికైతే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి భాష్యం టైటానిక్ క్యాంపస్లో దగ్గర ఉన్నటువంటి టీచర్స్ కాలనీ కానీ మొదలగు వెంచర్లో గజం 40 నుంచి 45 వేలు పైచిలుకు మార్కెట్ చెప్తున్నారు. వాటితో పోల్చుకుంటే ఇది కేవలం 150 మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. గజం 35,000 చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ కూడా ఉంది. అది Bhashyam Titanic campus inner ring road నుంచి దాదాపుగా కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్కి వ్యూగా ఉన్నటువంటి సైటు. వెంటనే కన్స్ట్రక్షన్కి కూడా ఉపయోగపడుతుంది. టువర్డ్స్ రెడ్డిపాలెం వెళ్ళొచ్చు. ఇన్నర్ రింగ్ రోడ్డు మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషను, ట్రాన్స్పోర్టింగ్కి, స్కూల్స్కి, మాల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ ఈజీగా ఉంటుంది ఈ సైటు.
సైట్ ముందు కూడా 33 అడుగుల రోడ్డు అండి. మీరు ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ అవగాహన ఉన్న వారికైతే this is the అల్టిమేట్గా బెస్ట్ ప్రైసు, బెస్ట్ సైట్ అండి. తూర్పు ఫేసింగు 30.7 50 కొలతలతో 170 గజాలు. ఈ విధంగా రెండు సైట్లు పక్క పక్కనే ఉంటాయండి. మనం ఇందాక చెప్పినట్టుగా ఆ కనపడేటువంటిది మెయిన్ రోడ్డు, ఒకటే రోడ్డు, సైట్ అవే సైట్ ముందుకు వచ్చేటువంటి రోడ్డు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Property నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.